ఒకటవది సుమతి శతకం అండి, బద్దెన గారు. ట్రిక్ వచ్చేసరికి మతి బద్దకించింది. ఇక్కడ మతి అంటే సుమతి శతకం అండి, బద్దకించింది అంటే బద్ధకం. మీరు కూడా వినే ఉంటారు కదండి, మతి బద్దకించింది అనేసి అంటారు. రెండవది భాస్కర శతకం అండి, మారద వెంకయ్య. ట్రిక్ వచ్చేసరికి లక్కీ భాస్కర్ సినిమాలో హీరో మర్యాద కోసం ఎంత డబ్బు పెట్టడానికైనా వెనకాడడు. జ్యువెలరీ సీన్ ఉంటుంది కదండి, సినిమా చూడకపోయినా షార్ట్స్లో రీల్స్లో కనబడుతుంది కదా, సీన్ గుర్తు తెచ్చుకోండి. లక్కీ భాస్కర్ అంటే భాస్కర శతకం అండి. మర్యాద అంటే మారద అతని ఇంటి పేరు, కోసం ఎంత డబ్బు పెట్టడానికైనా వెనకాడడు. వెనకాడడు అంటే వెంకయ్య, వెనకాడడు వెంకయ్య, వెంకయ్య వెనకాడడు. ఓకే, లక్కీ భాస్కర్ సినిమాలో హీరో మర్యాద కోసం ఎంత డబ్బు పెట్టడానికైనా వెనకాడడు. మూడవది శ్రీకాళహస్తీశ్వర శతకం దూర్జటి. ఇంతకు ముందు కూడా వచ్చిందండి శ్రీకాళహస్తీశ్వర శతకం దూర్జటి అని చెప్పేసి. హైదరాబాద్ నుంచి శ్రీకాళహస్తీశ్వర టెంపుల్ మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ శ్రీకాళహస్తీశ్వర టెంపుల్ అంటే శ్రీకాళహస్తీశ్వర శతకం అండి. మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది అంటే దూర్జటి, దూరం దూర్జటి రెండు సిమిలర్గా ఉన్నాయి.
నాలుగవది కుమార శతకం అండి, పక్కి వెంకట నరసింహ కవి. ఇంకోసరికి పక్కింటి కుమార్.
పక్కింటి అంటే పక్కి వెంకట నరసింహ కవి అండి. కుమార్ అంటే కుమార శతకం. జస్ట్ ఇమాజిన్ అండి, చుట్టుపక్కల ఎవరో ఒకరు ఉంటారు కదండి, ఇంటి పేరు పక్క కుమార్ అని చెప్పేసి, ఈ విధంగా గుర్తుంచుకోండి. వారు మన పక్కింట్లోనే ఉంటాడు. నారాయణ శతకం అండి, పోతన. పోయే ముందు నారాయణుణ్ణి జపించడం వల్ల నారాయణుని దగ్గరికే పోతాను. మీరు గమనించే ఉంటారండి, చాలామంది పెద్దవారు నారాయణ నారాయణ అంటారు. ఇలా జపించడం ద్వారా మోక్షం లభిస్తుందని చెప్పేసి గ్రంథాల్లో ఉంది. ఇక్కడ నారాయణ అంటే నారాయణ శతకం అండి. నారాయణ దగ్గరికే పోతాను అంటే పోతన. రెండుసార్లు చదవండి, అర్థమవుతుంది. ఆరవది చిత్త శతకం అండి, శ్రీపతి భాస్కర కవి. ఇంకోసరికి చిత్తం పతి మీదనే ఆలోచన, చిత్తం పతి మీదనే ఆలోచన. ఇక్కడ చిత్తం అంటే చిత్త శతకం అండి, పతి మీదనే ఆలోచన. పతి అంటే శ్రీపతి భాస్కర్ కవి. ఏడవది సుభాషిత రత్నావళి, ఏనుగు లక్ష్మణ కవి అండి. ట్రిక్ వచ్చేసరికి ఏనుగు శుభసూచికం, ఆలయాల్లో ఉంటుంది కదండి, తమిళనాడు అటు ఇటు సైడ్ కేరళలో, ఆ ఏనుగు శుభసూచికం అనేసి మనం ఇక్కడ అనుకుందామండి. ఏనుగు అంటే ఏనుగు లక్ష్మణ కవి, శుభసూచికం అంటే సుభాషిత రత్నావళి, ఏనుగు శుభసూచికం. ఎనిమిదవది నరసింహ శతకం అండి, కాకుత్సం శేషప్ప. నరసింహుడు విష్ణువు అవతారం.
శేషనాగు విష్ణు యొక్క శయనాలయం. శేషనాగు తెలుసు కదండి, ఆదిశేషు కూడా అని అంటారు, అనంత శేషు అని కూడా అంటారు. అన్నిట్లోనూ శేషు అనేది కామన్ అండి. ఇక్కడ నరసింహ విష్ణు అవతారం అనేసి అంటే నరసింహ శతకం అండి. నరసింహుడు విష్ణు అవతారం అంటే నరసింహ శతకం. ఇక్కడ శేషనాగు విష్ణు యొక్క శయనాలయం. శేషనాగు అంటే కాకుత్సం శేషప్ప. ఎగ్జామ్లో నరసింహుడు అని కనిపిస్తే గిట్లా లో శేషప్ప అని కనిపిస్తే శేషప్ప అంటే శేషనాగు గుర్తు రావాలండి. శేషనాగు విష్ణు యొక్క శయనాలయం అందరికీ తెలిసిందే. ఆప్షన్స్లో నరసింహ శతకం అని ఉంటే నరసింహుడు విష్ణు యొక్క అవతారం అని చెప్పేసి ఆటోమేటిక్గా గుర్తొస్తుందండి. ఇక్కడ శేషనాగు గుర్తొస్తే టూ టైమ్స్ అనుకోండి గుర్తుంటుంది. తొమ్మిదవది మల్ల భూపాలీయం ఎలకూచి బాల సరస్వతి అండి. మల్ల భూపాలీయం ఎలకూచి బాల సరస్వతి. వచ్చేసరికి బాల్యం మల్ల మల్ల రాదు. నిజమే కదండి, బాల్యం మల్ల మల్ల రాదు. బాల్యం అంటే ఎలకూచి బాల సరస్వతి. బాల అన్న కూడా బాల్యం అన్న కూడా రిలేటెడ్ వర్డ్సే కదండి. ఆ విధంగా మనం తీసుకున్నాము. మల్ల మల్ల రాదు, మల్ల మల్ల రాదు అంటే మల్ల భూపాలీయం అండి. బాల్యం మల్ల మల్ల రాదు. పదవది సర్వేశ్వర శతకం అండి, యథాహక్కుల అన్నమయ్య. ట్రిక్ వచ్చేసరికి అన్నమయ్య సర్వస్వం శ్రీ వెంకటేశ్వర స్వామి. అన్నమయ్య సర్వస్వం శ్రీ వెంకటేశ్వర స్వామి. అన్నమయ్య అంటే యథాహక్కుల అన్నమయ్య అండి. సర్వస్వం అంటే సర్వేశ్వర శతకం. సర్వస్వం అంటే సర్వేశ్వర శతకం. పదకొండవది దాశరథి శతకం అండి. కంచర్ల గోపన్న అందరికీ తెలిసిందే, సినిమాలు కూడా వచ్చినాయి. రామదాసు దాశరథి శతకం, కంచర్ల గోపన్న, రామదాసు సినిమాలో చూసే ఉంటారు. రెండవది వేమన శతకం, వేమన. ఆధునిక శతకాలు మరియు శతకకర్తలు అండి. ప్రాచీన శతకాలు అయిపోయిందండి. ఆధునిక శతకాలు, శతకకర్తలు మరియు ఆరో తరగతిలో ఉన్నటువంటివి. ఒకటవది ప్రభుతనయ శతకం అండి, కౌకుంట్ల నారాయణ. ప్రభుతనయ శతకం, కౌకుంట్ల నారాయణ. ట్రిక్ వచ్చేసరికి నారాయణ మహాప్రభు, నారాయణ మహాప్రభు. ఇక్కడ నారాయణ అంటే కౌకుంట్ల నారాయణ అండి. మహాప్రభు అంటే ప్రభుతనయ శతకం, మహాప్రభు ప్రభుతనయ శతకం. సింపుల్ అండి. రెండవది గాంధీతాత శతకం, శిరశనగల్ కృష్ణమాచార్యులు. గాంధీతాత శతకం, శిరశినగల్ కృష్ణమాచార్యులు. ట్రిక్ వచ్చేసరికి గాంధీ తాతను చంపినందుకు నాథూరాం గాడ్సే గారికి శిరస్సు దండన విధించారు. గాంధీ తాతను చంపినందుకు నాథూరాం గాడ్సే గారికి శిరస్సు దండన విధించారు. ఇక్కడ గా గాంధీ తాతను అంటే గాంధీ తాత శతకం, శిరస్సు దండన అంటే Shirashangal Krishnamacharyulu. Only for trick purpose అండి, తప్పుగా అనుకోకండి. మూడవది బాల నృసింహ శతకం అండి, సురోజు బాల నరసింహాచారి. అందులోనే ఉందండి మొత్తం కూడా బాల సురోజు నరసింహాచారి అని చెప్పేసి నరసింహ శతకం రెండు కూడా మొత్తం అతని పేరు మీద ఉంది శతకం కూడా.
నాలుగవది భవ్య చరిత శతకం అండి, డాక్టర్ టీవీ నారాయణ. వచ్చేసరికి టీవీలో భవ్యనారాయణ చరిత్ర వస్తుంది. టీవీలో భవ్య నారాయణ చరిత్ర వస్తుంది. భవ్య అంటే భవ్య చరిత్ర శతకం అండి. నారాయణ చరిత్ర అంటే నారాయణ అంటే నారాయణ, చరిత్ర అంటే చరిత, భవ్య చరిత. ఇక్కడ భవ్య అంటే మీనింగ్ అద్భుతమైనది మరియు అందమైనది అనేసి వస్తుందండి. నారాయణుని చరిత్ర టీవీలో వచ్చినట్లు గుర్తుంచుకోండి. భవ్య నారాయణ చరిత్ర. తరగతిలోని శతకాలు. ఒకటవది నగ్న సత్యాల శతకం అండి, రావికంటి రామయ్య. ఇంకోసరికి రామయ్య ఎప్పుడు సత్యాలే మాట్లాడతాడు. రామయ్య అంటే మన శ్రీరాముడు అనుకోండి, ఎప్పుడు సత్యాలే మాట్లాడతాడు. రామయ్య అంటే రావికంటి రామయ్య, సత్యాలే మాట్లాడుతా అంటే నగ్న సత్యాల శతకం.
ఇంకో ట్రిక్ అండి, నగ్న సత్యాలు నా కంటితో చూశాను అంటే నమ్మలేని నిజాలు న్యూస్లు అండి. రెండవది శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం అండి, డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. బొమ్మలతో ఆడుకున్నాము. సింపుల్ ట్రిక్ అండి. బొమ్మలతో అంటే శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం, ఆడుకున్నాము అంటే ఆడెపు చంద్రమౌళి, ఆడుకున్నాము ఆడెపు. మూడవది శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం అండి, శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య. సంపత్ కుమారాచార్య. ట్రిక్ వచ్చేసరికి యాది పెట్టుకో లక్ష్మి అంటేనే సంపద. ఇక్కడ యాది పెట్టుకో లక్ష్మి అంటేనే అంటే ఈ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం అండి. యాది పెట్టుకో అంటే యాదగిరి, లక్ష్మి అంటే లక్ష్మీ నృసింహ శతకం, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం. సంపద, సంపద అంటే శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య. సంపద సంపత్ కుమారాచార్య, సంపద సంపత్ కుమారాచార్య రెండు కొంచెం సిమిలర్గా ఉన్నాయి. ఎనిమిదవ క్లాస్ అండి, శ్రీ విశ్వకర్మ శతకం అండి, పండిత రామసింహ కవి. వచ్చేసరికి విశ్వకర్మలు అద్భుతమైనటువంటి రాముడి నరసింహుని యొక్క ఆలయాలు నిర్మించారు. పూర్వకాలం విశ్వకర్మలు అద్భుతమైనటువంటి ఆలయాలు నిర్మించారండి. కొన్ని వేల సంవత్సరాలైనా సరే ఇంకా పటిష్టంగా ఉన్నాయి. విశ్వకర్మలు అద్భుతమైనటువంటి రాముని నరసింహుని యొక్క ఆలయాలు నిర్మించారు. ఇక్కడ విశ్వకర్మలు అంటే విశ్వకర్మ శతకం అండి. రాముడి నరసింహుని అంటే పండిత రామసింహ అండి. రెండవది శ్రీ వెంకటేశ్వర శతకం అండి, ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు. వచ్చేసరికి తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మార్నింగ్ నుండి కంటితో చూడడానికి గంటలు గంటలుగా వేచి ఉన్నాను.
తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మార్నింగ్ నుండి కంటితో చూడటానికి గంటలు గంటలుగా వేచి ఉన్నాను. ఇమాజిన్ చేసుకోండి, వెళ్ళిన వారికైతే ఇంక ఇది ఈజీ. వెంకటేశ్వర స్వామిని అంటే శ్రీ వెంకటేశ్వర శతకం అండి. మార్నింగ్ నుండి అంటే మరింగంటి, మార్నింగ్ నుండి మరింగంటి, లేదా కంటితో, కంటితో అంటే మరింగంటి, మార్నింగ్ నుండి కంటితో అంటే మరింగంటి, కంటితో అంటే మరింగంటి అండి. దానికి గంటలు గంటలు వేచి ఉన్నాను. గంటలు గంటలన్నా కూడా మరింగంటి, గంటి అంటే గంట. ఈ విధంగా మనం గుర్తుంచుకోవచ్చండి. ఒక టూ టైమ్స్ చదవండి, ఇది మంచిగా అండి, క్లియర్గా అర్థమవుతుంది. మూడవది శ్రీ భాకవరాంజనేయ శతకం అండి, వెంకట్రావు పంతులు. ఇంకోసరికి వెంకటేశ్వర స్వామి బాకీ, వెంకటేశ్వర స్వామి అంటే వెంకట్రావు పంతులు అండి. బాకీ అంటే భాకవరాంజనేయ శతకం, శ్రీ భాకవరాంజనేయ శతకం.
కుబేరునికి అప్పు ఉంటాడు కదండి, ఆ విధంగా మనం తీసుకున్నాము. ఇదంటే ఆంజనేయ స్వామి టెంపుల్లో పంతులు గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి.
క్లాస్ అండి. ఉత్పలమాల శతకం ఉప్పల సత్యనారాయణాచార్య అందులోనే ఉందండి. ఉప్పల ఉత్పల ఇంకేం అవసరం లేదు. రెండవది ఏకప్రాస శతకం అండి, గౌరిభట్ల రఘురామ శాస్త్రి. ఇంకోసరికి రఘురాముడు ఏకపత్నివతుడు. ఇక్కడ రఘురాముడు అంటే గౌరీభట్ల రఘురామ శాస్త్రి అండి. ఏకపత్నివతుడు అంటే ఏకప్రాస శతకం, రఘురాముడు ఏకపత్నివతుడు. మూడవది నింబగిరి నరసింహ శతకం అండి, అందె వెంకటరాజం. గిరి అందుకోగలం అంటే కొండని అందుకోగలం కానీ అంబరం అందెనా. అంబరం అంటే ఆకాశం. గిరిని అందుకోగలం కానీ అంబరం అందెనా. గిరి అంటే నింబగిరి నరసింహ శతకం అండి. అదేవిధంగా అంబరం అంటే నింబగిరి నరసింహ శతకం. అంబ నింబ. అందెనా అంటే అందె వెంకటరాజం అండి. అందెనా అందె వెంకటరాజం. నాలుగవది చంద్రమౌళీశ్వర శతకం అండి, ఉమ్మడి జట్టి చంద్రయ్య. చంద్రయ్య చంద్రమౌళీశ్వర శతకం, ట్రిక్ అవసరం లేదు. టెన్త్ క్లాస్ అండి. ఒకటవది విశ్వనాథేశ్వర శతకం అండి, గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ.
ట్రిక్ వచ్చేసరికి గుమ్మం బయటి నుండి విశ్వాన్ని చూస్తున్నాను. మనం ఎట్లా చూడలేమండి, కొంచెం ఆకాశం గురించి మాట్లాడుతున్నాను, జస్ట్ అట్లా గుర్తుంచుకోండి. విశ్వం అనంతమైంది. గుమ్మం ముందు నుండి ఆకాశంలోని చుక్కలను అంటే నక్షత్రాలను చూసినట్టు అదే విశ్వంగా ఇమాజిన్ చేసుకోండి. ఇక్కడ గుమ్మం అంటే గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ అండి. విశ్వాన్ని చూస్తున్నాను అంటే విశ్వనాథేశ్వర శతకం అండి. రెండవది శ్రీ లొంక రామేశ్వర శతకం అండి, నంబి శ్రీధరరావు. శ్రీ లొంక రామేశ్వర శతకం, నంబి శ్రీధరరావు. ట్రిక్ వచ్చేసరికి రామేశ్వరంలో తమిళ్ మాట్లాడతారండి. నంబి అనేది ద్రవిడ భాష అయినటువంటి తమిళానికి చెందినది. నంబి నారాయణ తెలుసు కదండి, సైంటిస్టు. తంబి అంటే తమ్ముడు, ఇది అన్నీ తమిళంకి చెందినవండి. రామేశ్వరం కూడా తమిళనాడుకు చెందినది. శ్రీలం శ్రీలంకలో కూడా తమిళమే మాట్లాడతారు చాలా వరకు. నంబి అనేది తమిళనాడుకి లింక్ చేయండి. మూడవది అండ్ అదేవిధంగా చివరిదండి, శ్రీ వేణుగోపాల శతకం, గడిగే భీమకవి. ట్రిక్ వచ్చేసరికి వేణుగోపాలుడు గానం చేస్తున్నాడు, ఆవులు గడ్డి మేస్తున్నాయి. వేణుగోపాలుడు అంటే తెలుసు కదండి, శ్రీకృష్ణుడి యొక్క చిన్నప్పటి పేరు. శ్రీకృష్ణుడు వేణుతోటి గానం చేస్తున్నాడు, ఇక్కడ ఆవులు గడ్డి మేస్తున్నట్టు జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి. ఒకసారి ద్వాపర యుగంలోకి వెళ్ళిపోండి, లేదా ఇలా కూడా అనుకోండి, భీమకవి అంటే భీముడు అని కూడా అనుకోవచ్చండి. వేణుగోపాలుడు భీముడు. సో మొదటిదే గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. సింహస్వామి పైన గల శతకాలను మరియు వెంకటేశ్వర స్వామిపై గల శతకాలను జాగ్రత్తగా చూడండి, చాలా ఇంపార్టెంట్. మనం ఏ ఒక్క శతకం కూడా వదలలేదండి, మనం ఏ ఒక్క శతకాన్ని కూడా వదలలేదండి. ప్రతి శతకానికి ఒక ట్రిక్ పెట్టేశాం. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.